హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే బీరకాయ టమాటా పచ్చడి అండి. ఫ్రెండ్స్, ఈ బీరకాయ టమాటా పచ్చడికి ముందుగానే నేను ఒక పెద్ద బీరకాయని తీసుకున్నానండి. తీసుకుని దీన్ని పైన పొట్టు అనేది మరీ తీయకోకుండా చూడండి లైట్గా తీసుకొని ఇలాగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక బీరకాయకి రెండు టమాటాలని మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇవి కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ బీరకాయ టమాటా కాంబినేషన్లో పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు బీరకాయ టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ బీరకాయ టమాటా పచ్చడి కోసం ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలాగా వేసుకోవాలి. ఫ్రెండ్స్, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అనేది కొంచెం లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు ఒక మూడు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి కొంచెం ఆయిల్లో ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఫ్రెండ్స్ చూడండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగిపోయాయండి. ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లోకి ఈ బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ బీరకాయ ముక్కలు వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఇది తొందరగా మగ్గించుకోవడం కోసం మనం కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, అర స్పూన్ దాకా వేస్తున్నానండి. మనకి సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీటిని ఈ విధంగా మూత వేసేసుకొని ఒకసారి బాగా మగ్గించుకోవాలండి. మనకి మూత వేయడం వల్ల ఏంటంటే ఆవిరి అనేది బయట పోకుండా తొందరగా బీరకాయ అనేది మగ్గుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మనకి బీరకాయ మగ్గుతున్నప్పుడే కొంచెం చింతపండు అనేది వేసుకోవాలి. ఎక్కువ కాదండి, కొంచెమే. మనకు టమాటా అనేది యాడ్ చేస్తున్నాం కాబట్టి లైట్గానే వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ ముక్కలు అనేవి మనకి వేగి వేగైనా ఎలా తెలుస్తుందంటే బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయండి. అప్పుడు వేగినట్టు అని అర్థం. ఫ్రెండ్స్ చూడండి, బీరకాయ అనేది మనకి కొంచెం ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత కొంచెం లైట్గా కొత్తిమీర అనేది వేసుకోండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదండి. కొత్తిమీర వేస్తే బాగుంటుందని వేస్తున్నాను. కొత్తిమీర వేసాం కదండి, ఒక టూ మినిట్స్ వరకు మనం ఈ విధంగా కొత్తిమీరని కూడా నూనెలోని మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, మనకి బీరకాయ కొత్తిమీర రెండు కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి టమాటా ముక్కలు అనేవి వేసేసుకొని టమాటాని బాగా ఉడికే వరకు మనం మగ్గించుకోవాలండి. ఫ్రెండ్స్, టమాటా మగ్గడానికి ఒక పది నిమిషాలన్నా టైం పడుతుందండి. టమాటా మగ్గిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా టమాటాలు కూడా బాగా చల్లారిన తర్వాత బీరకాయలు యాడ్ చేసుకుని మొత్తం అన్ని కలిపి మనం మిక్సీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చల్లారిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, బీరకాయ, టమాటా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసానండి. మనం మిక్సీ జార్ మీద మూత వేసేసుకొని మిక్సీని కూడా కొంచెం కొంచెంగా పల్స్ చేసుకుంటూ మనం మిక్సీ చేసుకోవాలి. మెత్తగా చేసిన ఈ పచ్చడి బాగోదండి, కచ్చపచ్చిగా ఉండాలి. నేను మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మెత్తగా కాకుండా కచ్చపచ్చిగా రుబ్బుకొని ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశానండి. మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం బీరకాయలు మగ్గేటప్పుడు సాల్ట్ అనేది వేసాం కాబట్టి అది ఎక్కువ కాకుండా తర్వాత మనం మిక్సీ పట్టేటప్పుడు చూసుకొని వేసుకోండి. నేను వేసిన కారం అన్నీ సరిపోయాయండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం తాలింపు అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చడి తాలింపు వేసుకోవడానికి ఒక మూకుడు పెట్టేసి దాంట్లోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు సాయమైన పప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు సాయమైన పప్పు లేకుంటే పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చండి. అలాగే ఒక అర స్పూన్ దాకా ఆవాలు అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆవాలు చూడండి చిటపట్లాడుతున్నాయి. ఈ టైంలోనే ఒక ఎండుమిర్చిని వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి అనేది తాలింపులో కలిపేసుకుంటే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి.
ఫ్రెండ్స్, బీరకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, నేను చేసిన పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.